ఈ నెల పదిన సి
Tanuku నియోజకవర్గం వ్యాప్తంగా స్వయంగా ఖర్చు చేసిన వైద్య చికిత్సకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని MLA Arimilli Radhakrishna తెలిపారు. గురువారం ముప్పై ఆరు మంది వారికి మొత్తం ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఆరు లక్షల చెక్కులు అందజేశారు. గత ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించకపోవడం వల్ల నిర్లక్ష్యం ఏర్పడిందని ఆయన ఆరోపించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు పదిహేడు నెలలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదిహేడు నెలల్లో ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు వివిధ లబ్ధిదారులకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కుల ద్వారా అందించడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి పేద ప్రజల పట్ల, దిగువ మధ్యతరగతి ప్రజల పట్ల ఎవర ఎవరూ కూడా ఏ అక్కడ చెక్కు మంజూరై మళ్ళీ వాళ్ళకి తెచ్చే వరకు కూడా ఎవరూ కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఇది కేవలం సేవా దృక్పథంతో ప్రభుత్వం చేస్తుంది, బాధ్యతతో చేస్తుంది. ఈ విధంగా మేము దీన్ని ఎవరూ కూడా మన నియోజకవర్గంలో ప్రజలు ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు, వాళ్ళ మీద ఆర్థిక భారం తగ్గించాలి, ఎంతో కొంత సీఎం రిలీఫ్ నుంచి మనం ఇప్పించాలనే సంకల్పంతో దీనికి చేస్తూ దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఏ అప్లికేషన్ వచ్చినా అప్లికేషన్ ప్రాసెస్ చేసి దానికి పూర్తిగా ఆ మంజూరు అయ్యే వరకు కూడా మా ఆఫీస్ నుంచి టీం అంతా కూడా దాన్ని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది.